ఇది బస్సులో సీసీటీవీ రికార్డ్ అయిన దృశ్యము. ఇక్కడ చూడండి, ఒక అతను డబ్బులు తీస్తున్నాడు పర్సుల నుండి. అది గమనిస్తున్న వెనక ఒక నలుగురు ఐదుగురు ఉంటారు. వీళ్ళు ఒక గ్యాంగు గుమిగూడినట్టే ఉంటారు. అంతలో ఆయన లేచి టికెట్ తీసుకొని వెళ్తాడు. అతన్ని మొత్తం గ్యాంగ్ కవర్ చేసేస్తారు చూడండి. ఇంకో ఇద్దరు లేచారు. ఇక్కడ ముగ్గురు, ముందటి నుంచి ఇంకా ఇద్దరు వచ్చారు, ఇంకొక ఐదుగురు వచ్చారు. అంతలో ఒకడు బ్యాగ్ ముందుకిచ్చి, అరే బ్యాగ్ ఇవ్వండిరా ఇవ్వండిరా అన్నట్టు నటిస్తాడు. ఈ బ్లాక్ షర్ట్ వాడు చూడండి, ఆయనను మొత్తం కవర్ చేసేసి రౌండ్ అప్ చేసేసి కన్ఫ్యూజ్ చేసేసి ఆయన జేబులో నుంచి ఫోన్ తీసేసుకున్నారు. వాడు చూడు బ్యాగ్ చాటు నుంచి ఫోన్ తీసినట్టు తీస్తాడు. తీసి పక్కోడికి ఇస్తాడు, వెనుకున్నోడికి ఇచ్చేసి ఇక వీడి బ్లాక్ షర్ట్ వాడు వచ్చేసి ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తూ ఉంటాడు. చూడండి, ఇప్పుడు తీసుకుంటాడు. మళ్ళీ వాడు ఫోన్ ఇక్కడికి ఇస్తాడు. ఇచ్చేసి మెల్లగా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేస్తాడు. స్విచ్ ఆఫ్ చేసి ఆయన గ్రహిస్తాడు, ఫోన్ పోయింది ఫోన్ పోయింది అని ఈయన అరుస్తూ ఉంటాడు. అరుస్తూ ఉంటే ఇంకోటి వచ్చేసి బ్లాక్ టీ షర్ట్ వచ్చి, ఏ నీ ఫోన్ చూపించు నీ ఫోన్ చూపించు అంటే ఆడు ఫోన్ చూపిస్తాడు. వీళ్ళంతా ఒకటే గ్యాంగ్, వీళ్ళంతా తోడు దొంగలే. కాకపోతే ఏదో అనాలి కాబట్టి అని అంటారు. మళ్ళీ ఉల్టా అతన్నే తిడతా ఉంటారు. తిట్టి ఫోను అంత అజాగ్రత్తగా ఎట్లా పెట్టుకుంటావు, ఎవరు ఎత్తుకున్నాడు, వాడు ఆల్రెడీ వెళ్ళిపోయినట్టున్నాడు, దిగిపోయినట్టున్నాడు అని అతన్ని కన్ఫ్యూజ్ చేసి ఉల్టా అతని మీదనే కోపడతారు. జాగ్రత్త ఉండండి ఫ్రెండ్స్, ఇలాంటి దొంగల బారిన పడకండి.